హాయ్, హలో, నమస్తే, welcome to our channel Kondapalli vlog. ఎందుకు కష్టాల్లో కూడా మనం ఆగకూడదో ఈ Quote చెబుతుంది. నువ్వైనా నేనైనా ఏదైనా సమస్య వచ్చిందంటే అరే రే సమస్య వచ్చింది అని ఫస్ట్ బాధపడిపోతాం, ఆలోచించం దాని గురించి. కానీ ఒక్కసారి ఆగి ఆలోచిస్తే దానికి పరిష్కారం అనేది దొరుకుతుంది, నీకు దాంట్లో ఆ సమస్యలు విజయం అనేది చేరుతుంది. అంతేగాని అరే రే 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 సమస్య సమస్య అంటే ఏది ఇదవ్వదు. ఏ పనిలోనైనా అరే ఇవాళ నేను ఫెయిల్ అయ్యానే, నేను చేయలేకపోయాను, సర్లే ఇది మనకు రాదు ఇంకా అనేసి గివప్ ఇవ్వకుండా మళ్ళీ ట్రై చేస్తే ఏమో నువ్వు సక్సెస్ అవుతావేమో కదా. లైఫ్లో ఎవరు ఫెయిల్యూర్ లేకుండా పాస్ అవ్వలేదు కదా. సో గివప్ ఇవ్వద్దు. నిన్నటి వైఫల్యం రేపటి విజయానికి పునాది. ఇప్పుడు మనం ఆకలేస్తే ఇప్పుడు తింటున్నామా, లేదులే ఆకలేసింది ఇప్పుడు వద్దు రేపు తిందాం, లేకపోతే సండే తిందాం, లేకపోతే ఏముంది నెక్స్ట్ వీక్ తిందామని ఆగిపోతున్నామా? కాదు కదా. మనకు ఆకలేసినప్పుడు తినేస్తున్నాం. అరే అలాగే ఇప్పుడు మనం ఈ పని చేయాలి అనుకున్నాం, అరే ఇప్పుడు కాదులేరా సండే చేద్దాంలే, నాకు ఇప్పుడు బద్ధకంగా ఉంది, రేపు చేద్దాంలే. ఎందుకలా? తినడానికి మనం టైం సెట్ చేసుకున్నాము, ఆ టైంకి తింటున్నాము కదా. మరి అలాంటప్పుడు ఏదైనా మంచి పని చేయాలి, మన గ్రోత్కి మనం కష్టపడాలి అన్నప్పుడు ఇవాళ కాదు రేపు కాదా అని ఎందుకు సమయం కోసం రావడం, టైం రావాలనుకోవడం? ఇప్పుడు తినడానికి ఏదైనా టైం వచ్చి చెప్తుందా? లేదు కదా, మనమే క్రియేట్ చేసుకున్నాం. అలాంటప్పుడు మంచి పని మన పని చేసుకునేటప్పుడు సమయం అనేది రాదు, మనం క్రియేట్ చేసుకోవాలి. అందుకే సరైన సమయం కోసం ఆగిపోకు, నువ్వే సమయాన్ని సరైనదిగా మార్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మోటివేషనల్ కోట్స్తో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.